ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ongole వైశ్యభవన్ నందు ఎన్నికైన దర్శిపట్నానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కోటా హనుమంతరావుకు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపోతు వెంకటేశ్వర్లు నియామక పత్రం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పల్లపోతు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ ఆదేశాలతో ప్రకాశం జిల్లా అధ్యక్షునిగా కోటా హనుమంతరావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని తెలిపారు. కోటా హనుమంతరావు మంచి సేవాభావం కలిగిన వ్యక్తి అని తెలిపారు. వైశ్య భవన్కు జిల్లా ఆర్యవైశ్యులకు తన వంతు సేవలు అందిస్తానని నూతన అధ్యక్షులు కోటా హనుమంతరావు తెలిపారు. తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు జిల్లా ఆర్యవైశ్య ప్రముఖులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి కనమర్లపూడి హరిప్రసాదరావు, పబ్బిశెట్టి భాస్కర్, కొల్లిపల్లి సురేష్, పల్లపోతు దుర్గాప్రసాద్, కొప్పరావూరి సురేష్, ఆకుతోటి చంద్ర తదితరులు వైశ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఐదుగురు వ్యక్తులు ఇవాళ నామినేషన్ వేయటం జరిగింది.
వాసవి మాతకు, వాసవి మాతకు జై. వాసవి జై జై వాసవి, జై వాసవి జై జై వాసవి, జై వాసవి జై జై వాసవి, వాసవి మాతకి, వాసవి మాతకి జై వాసవి, జై వాసవి, జై వాసవి మాతాకి, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
ఆయన చూడాలి, అన్న చూడాలి. ఇటు చూడండి, ఇటు చూడండి. Okay, right.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. వర్ధిల్లాలి
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నిక మరి ఈరోజు చేయటం జరిగింది. దీనిలో ఈరోజు ఐదుగురు సభ్యులు పోటీ చేయటం జరిగింది. ఈ ఐదుగురు సభ్యులకి ఈ ఐదుగురు సభ్యులను కూడా పెద్దలను పిలిచి మాట్లాడటం జరిగింది. ఈ మాట్లాడేదంటే వాళ్ళకు ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. వారందరిలో కోటా హనుమంతరావు అనే అతను మా ప్రపోజల్కి ఇంకా ఎక్కువగా చెప్పి అందరికన్నా కూడా మెరుగ్గా చెప్పటం వల్ల కోటా హనుమంతరావు గారికి ఈరోజు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నిక చేయటం జరిగింది.
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష ఎన్నికల్లో జిల్లా కమిటీ వారు, ఆర్యవైశ్య ongole పెద్దలు, అలాగే దరిసి ఆర్యవైశ్య పెద్దలు కూడా అందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో ఆర్యవైశ్య పెద్దలు ఏ అయితే డెవలప్మెంట్ చేయాలో అవన్నీ మా ముందుంచారు. అందరిలో మెరుగ్గా నేను చేస్తానని, అందరికంటే తక్కువ టైంలోనే ఆ విషయాన్ని నేను పూర్తి చేస్తానని, అదే కాకుండా ప్రకాశం జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యులందరికీ బీమా కార్యక్రమాన్ని, విద్యానిధిని రెండింటిని ఏర్పాటు చేస్తామని, వాసవి హాస్పిటల్కి కూడా నా వంతు కృషి ఖచ్చితంగా చేసి జిల్లాకి, సంఘానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య పెద్దలందరికీ మంచి పేరు తీసుకొస్తానని, జిల్లాని ముందుకు నడిపించడంలో కానీ, ఏదైనా సమస్యలున్నా వాటిని పరిష్కరించడంలో కానీ, ఎటువంటి విషయంలో కూడా నా సమయాన్ని, నా వ్యయాన్ని వెచ్చించడంలో వెనుకాడనని, అందరి మన్ననలు పొందుతానని అమ్మవారికి ఎదురుగా నేను ఈరోజు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై వాసవి.
వాళ్ళ ఆర్యవైశ్య జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా కోట హనుమంతరావు గారిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. ఇందుకు మేము చాలా సంతోషంగా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల ఎన్నిక జరిగింది ఈరోజు లాంఛనంగా. అందరూ సుముఖత చూపించడంతో కోట హనుమంతరావు గారిని లాంఛనంగా ఎన్నిక చేయటం జరిగింది. మన ఆర్యవైశ్యులకి ఆయన ముందుండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాను. నేను వైశ్య భవన్ ప్రగతికి కానీ దీని డెవలప్మెంట్స్కి కానీ అన్ని రకాలుగా నేను తోడ్పడి సహాయ సహకారాలు అందిస్తానని మాట ఇవ్వటంతో ఎన్ని లాంఛనం అయింది. మా ఆనవాయితీ ప్రకారం పోలింగ్ లేకుండా, నామినేషన్ లేకుండా, ఏం లేకుండా ఇనామినేట్ చేయటం జరిగింది. దీనికి మేము అందరం సభాపూర్వకంగా అభినందనలు తెలుపుకుంటున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున మన ongole ఆర్య ఆర్యవైశ్య భవన్లో ఈ రోజున జిల్లా అధ్యక్షులుగా ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ మన పల్లపోతు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఆర్యవైశ్య భవన్లో ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులుగా కోట హనుమంతరావు గారిని అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఈ మా వైశ్య భవనానికి ఎంతో అభివృద్ధి చేస్తాను అని వాసవి మాత సాక్షిగా ఆయన చాలా ముందుకు వచ్చి దానికి లిఫ్ట్ కానీ పార్కింగ్ కానీ అన్నీ నేను చేస్తానండి, చాలా అభివృద్ధి చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. చాలా ఆనందంగా ఉంది. ఆయనకి మా ongole తరఫున, ongole ఆర్యవైశ్య అందరి తరఫున శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ ఆదేశానుగుణంగా ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ పల్లపోత వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈరోజు వాసవి భవన్లో, వైశ్య భవన్లో ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికలు జరిగింది. ఈ ఈ ఎన్నికల్లో కోట హనుమంతరావు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఆయన ముందుగా అందరికన్నా ముందుగా మూడు నెలల్లో వాస వైశ్య భవన్లో వసతులు మూడు నెలలు పూర్తి చేస్తానని వాసవి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేశారు. మేము చాలా అభినందిస్తున్నాం. అలాగే కొన్ని కొన్ని వాసవి హాస్పిటల్కి అదనంగా వాసవి అమ్మవారికి అన్ని చేస్తానని, ప్లస్ లోపల మా లిఫ్ట్ కానీ సో అన్నీ మేము చేస్తామని చాలా ఒప్పుకున్నాడు. చాలా ఆనందంగా ఉంది. అలాగే అదనంగా కూడా ప్రతి ఒక్కరికి బీమా చేసి అందరికి ఉపయోగపడుతున్నారు కాబట్టి ఆయన చేస్తానని మేము నమ్మకంతో ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
జై వాసవి. ఈరోజు ఒంగోలులోని వైశ్యభవన్ నందు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులుగా దర్శివాస్తవ్యులు కోట హనుమంతరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన యువకులు ఉత్సాహవంతులు కాబట్టి ఆయన ఎన్నో లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ ఎన్నో ఆర్గనైజేషన్స్లో కూడా చేస్తున్నారు. అందువలన ఈ జిల్లాని కూడా ముందు వరుసలో ఉంచుతారని, రాష్ట్రంలో ongole వైశ్యభవన్ని మరియు ప్రకాశం జిల్లాని అదేవిధంగా మెంబర్షిప్లో కూడా ముందు వరుసలో ఉంచుతారని వారికి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
జిల్లా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి కోట హనుమంతరావు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వైశ్యభవన్ని బాగా అందంగా తీర్చిదిద్ది ఆయన అన్నట్టు జనరేటరు, లిఫ్టు ఇటువంటి సౌకర్యాలన్నీ ఏర్పరిచి కష్టపడి ఆయన బాగా చేస్తాడని మా అందరికీ నమ్మకం ఉంది. అట్లాగే పల్లపత్త వెంకటేశ్వర కానీ, నాని కానీ, కొల్లిపరి సురేష్ కానీ, కొప్పురవరి సురేష్ కానీ, మా హరి కనవలపూడి హరి కానీ వీళ్ళందరూ ఎంతో నమ్మకంతో ఇతన్ని ఎన్నిక చేయటం, ఆ బాగా కష్టపడి చేసే విధానం కూడా కనబడుతుంది. కష్టపడి బాగా వైశ్యభవన్ని ముందుకు తీసుకుని రావాలి. అందుకే శుభాకాంక్షలు తెలుపుతున్నాం.